Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు మనం చరిత్ర పుటల్లో దాగినటువంటి ఒక సత్యాన్ని గురించి మాట్లాడుకుందాం. అందరం బెంగాల్ విభజన, పంజాబ్ విభజన ఎలా జరిగిందో మాట్లాడుకుంటున్నాం దేశ విభజన టైంలో. కానీ చరిత్ర మరిచిపోయిన ఇంకో ఘట్టం ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. అదేంటి? బ్రిటిష్ ప్రభుత్వం ఈశాన్య భారతాన్ని మొత్తాన్ని పాకిస్తాన్కి అప్పజెప్పటానికి ఒక పెద్ద కుట్ర పన్నిందని తెలుసా? ఇది మనం ఎప్పుడు డిస్కస్ చెయ్యం. ఒక్కసారి సంక్షిప్తంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అసలు అస్సాం బ్రిటిషు అధీనంలోకి ఎప్పుడొచ్చింది? 1826లో బర్మాతోటి యుద్ధం తర్వాత జరిగిన సంధి. సరే, 1826 నుంచి 1873 వరకు ఈ అస్సాం ప్రాంతం బెంగాల్ ప్రావిన్స్లో ఉండేది. అంటే 1874 నుంచి మళ్ళా దాన్ని తీసి సపరేట్గా చీఫ్ కమిషనర్ ప్రావిన్స్ అని ఒక ప్రత్యేక ప్రావిన్స్గా అస్సాంని బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేశారు. దాని చరిత్ర అక్కడి నుంచి మొదలైంది. 1874లో బెంగాల్ నుంచి చీల్చి ప్రత్యేక ప్రావిన్స్గా చేసిన తర్వాత. కానీ మీ అందరికీ తెలియాల్సిన ఇంకొక విషయం, అస్సాం ఉంటే ఇప్పుడు పటంలో కనపడే అస్సాం కాదు. ఆ రోజు అస్సాం అంటే అస్సాం, ఇప్పుడున్న అస్సాం, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్, ఒక్క త్రిపుర, మణిపూర్ తప్ప, ఆ రెండు సంస్థానాలు, ఆ రెండు తప్ప మిగతా మొత్తం ఈశాన్య భారతం అంతా కూడా అస్సాంలో భాగం. అంటే అస్సాం అనేది మనం టెక్నికల్గా చూసుకున్నప్పుడు అదే పేరు ఇప్పుడు ఉండొచ్చు, కానీ ఆ రోజు అస్సాం అంటే అఫ్కోర్స్ సిక్కిం కూడా సంస్థానం, అది తర్వాత వచ్చి జాయిన్ అయింది కాబట్టి దాని గురించి చెప్పట్లేదు. మరి ఆ రోజు అస్సాం అంటే మొత్తం ఈశాన్య భారతం ఆల్మోస్ట్ ఇదండి. ఇది ఎందుకు చెప్తున్నానో మీకు ఇంత స్ట్రెస్ చేసి చెప్పాను ఎందుకనంటే, ఇంత 1874 నుంచి స్వతంత్రంగా సపరేట్గా ఉన్న, స్వతంత్రం కాదు ప్రత్యేకంగా ఉన్న అస్సాముని, ఈశాన్య భారతాన్ని 1905లో బెంగాల్ని విడదీసినప్పుడు మొట్టమొదట బ్రిటిష్ కుట్ర పండింది. అప్పుడే ఈ అస్సాంని తీసుకొచ్చి ఈస్ట్ బెంగాల్లో కలిపింది. రెండుగా డివైడ్ చేసింది కదా, West Bengal, East Bengal. East Bengal Muslim dominated province, దాన్ని ఈ అస్సాంను కూడా కలిపి ఒకటే ప్రావిన్స్ చేసి వెస్ట్ బెంగాల్ సపరేట్ చేసింది 1905లో.
సరే, అనుకోకుండా దానికి వ్యతిరేకంగా స్వదేశీ ఉద్యమం జరగటం, చివరికి తప్పని పరిస్థితిలో బ్రిటిష్ మళ్ళా వెనక్కి వెళ్ళి 1912లో తిరిగి మళ్ళా బెంగాల్ని ఐక్యం చేయటం జరిగింది. అది జరిగి అది జరగటం అంటే అప్పుడే కుట్ర పన్నింది. అస్సాంని తీసుకొచ్చి బెంగాల్లో కలిపి ముస్లిం మెజారిటీ రెండు కలిపినప్పుడు ముస్లిం మెజారిటీ బెంగాల్ జనాభా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అటు వెళ్ళేటువంటి కుట్ర అది. సరే, ఈ కుట్ర 1912లో భగ్నమైంది. మళ్ళా కలిసిన తర్వాత అస్సాం సపరేట్గానే ఉంది 1912 నుంచి. ఇది జరిగిన తర్వాత మళ్ళా స్వాతంత్రానికి ముందు రెండోసారి ఇదే కుట్రకి బ్రిటిష్ వాళ్ళు తెరతీశారు. చాలామందికి తెలియకపోవచ్చు. 1946లో ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, క్యాబినెట్ మిషన్ స్వాతంత్రం ఇవ్వటం కోసం ఒక క్యాబినెట్ మిషన్ని క్రిప్స్ ఆధ్వర్యంలో పంపించింది అట్లీ ప్రభుత్వం. ఆ వచ్చినటువంటి ప్రభుత్వం ఇక్కడ స్టడీ చేసిన తర్వాత తిరిగి వెళ్ళి బ్రిటిష్ ప్రభుత్వానికి తన రికమెండేషన్స్ సబ్మిట్ చేసింది. తన రికమెండేషన్స్ ఏంటంటే మొత్తం దేశాన్ని మూడు భాగాలుగా విభజించింది. గ్రూప్ ఏ రాష్ట్రాలు, గ్రూప్ బి రాష్ట్రాలు, గ్రూప్ సి రాష్ట్రాలు. అదే యాక్చువల్గా జిన్నా కూడా ఒప్పుకున్నాడు, చివరి నిమిషంలో మళ్ళా వెనక్కిపోయింది, అది వేరే కథ, అది ఇంకొకసారి చెప్పుకుందాం. ఆ ఏదైతే మూడుగా విభజించారో రాష్ట్రాలని, అంటే వీళ్ళందరికీ పూర్తి స్వతంత్ర ప్రావిన్సెస్ ఇవి. విదేశాంగ విధానం, రక్షణ అవన్నీ మాత్రం ఒక ఫెడరల్గా గవర్నమెంట్ కింద ఉంటాయి. ఇది ఆ వాళ్ళ ప్రతిపాదన. గ్రూప్ సిలో ఏం చేశారంటే మళ్ళా ఈ బెంగాల్ని విభజించలేదు, ఎందుకంటే అప్పుడు విభజన కాదు కదా, మొత్తం కలిపే ఉంటుంది కానీ స్వతంత్ర ప్రావిన్సెస్గా ఉంటాయి కదా. బెంగాల్లో అస్సామును కలిపారు. మరలా రెండోసారి 1946లో బెంగాల్లో అస్సాంను కలిపారు, గుర్తుపెట్టుకోండి. కానీ కాంగ్రెస్ పెద్దగా దీన్ని పట్టించుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసి మౌలానా ఆజాద్ ఒప్పుకున్నాడు దీనికి, ఆయన కూడా పెద్ద దీనివల్ల ఇదేం లేదు, ఎందుకంటే విభజన కాదు కదా అని. కానీ బెంగాల్ నుంచి అస్సాం కలవటానికి ఒకే ఒక వ్యక్తి దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాడండి. ఆయనే గొప్ప మహానుభావుడు గోపీనాథ్ బోర్డలాయ్. అప్పటికే ఒకసారి ఆ అస్సాంకి 1938లో ముఖ్యమంత్రిగా చేశాడు. అంటే అప్పట్లో ప్రధానమంత్రి అనేవాళ్ళు, మన ఇప్పటి ముఖ్యమంత్రి పదవి అనుకోండి, ఒక సంవత్సరం చేశాడు. అది ఇంకొక చారిత్రక తప్పదం కాంగ్రెస్ చేసింది. 1939లో పోయింది అయింది, వీళ్ళు కాంగ్రెస్ తీసుకున్న ఒక నిర్ణయం వలన, అది పక్కన పెట్టేద్దాం. బట్ ఆయన గోపీనాథ్ బోర్డలాయ్ ఆయన మాత్రం ఈ ప్రతిపాదనని తీవ్రంగా వ్యతిరేకించాడు, క్యాబినెట్ మిషన్ ప్రతిపాదనని.
కాంగ్రెస్కి అప్పటిదాకా ఏ నెహ్రూ అయితే ఒక మూమెంట్లో విసిగేసి, నువ్వు అసలు ఈ కఠిన వైఖరితోటి జాతీయ భద్రతకే ప్రమాదం నీ వైఖరి అని చెప్పి విమర్శించాడు గోపీనాథ్ బర్దోలోయ్ని. అంటే ఆయన ముందు చూపుతోటి ఏం చెప్తున్నాడంటే బెంగాల్లో కలపటం అనేది జరిగేటట్టయితే ఇది ముందు ముందు కూడా ప్రమాదకరం అనేది ఆయన చెప్పేది. అది గాంధీ గ్రహించాడు. గొప్ప విషయం ఏంటంటే నెహ్రూ వ్యతిరేకించిన గాంధీ మాత్రం గోపీనాథ్ బోర్డులైని సమర్థించాడు. బోర్డులై చెప్పే వాదన కరెక్టు, అస్సాముని ప్రత్యేక ప్రావిన్స్గా ఉంచాలి తప్పితే బెంగాల్ ప్రావిన్స్లో కలపటానికి లేదని గోపీనాథ్ బోర్డలాయ్ తోటి గొంతు కలిపిన వ్యక్తి గాంధీ, గొంతు కలిపిన వ్యక్తి పటేల్. గాంధీ ఎప్పుడైతే, పటేల్ ఎప్పుడు అటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు, కానీ గాంధీ ఎప్పుడైతే గొంతు కలిపాడో నెహ్రూ కూడా కాదనలేకపోయాడు. ఆ విధంగా బ్రిటిష్ దగ్గర మళ్ళా కాంగ్రెస్ వెళ్ళి లాబీ చేసుకుని ఇది సపరేట్ ప్రావిన్సు, దీన్ని సపరేట్ ప్రావిన్స్గా ఉంచండి, బెంగాల్లో కలపొద్దు ఎటువంటి పరిస్థితుల్లో అస్సాంనని చెప్పారు. ఆ విధంగా జరగటం వల్లనే 1947లో విభజన వచ్చేటప్పుడు బెంగాల్ వరకే మీకు సపరేట్ విభజన చేశారు తప్పితే అస్సాం దాంట్లో కలపలేదు. ఆ రోజుకు అస్సాం బెంగాల్లో ఉన్నట్టయితే ముస్లిం మెజారిటీ ఈస్ట్ బెంగాల్ 1905లో ఏం జరిగిందో ఈస్ట్ పాకిస్తాన్లో అస్సాం భాగమై ఉండేది. అస్సాం అంటే ఇప్పుడున్న అస్సాం కాదు, మొత్తం ఈశాన్య భారతం. ఒకే ఒక వ్యక్తి దీన్ని కాపాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది గోపీనాథ్ బోర్డలాయ్. చాలామందికి ఈ విషయం తెలియదు. బెంగాల్లో అసలు బెంగాల్ ఐక్యత కావాలని చెప్పి సుహ్రావార్డీ ప్రయత్నం చేసి చివరికి నేతాజీ సుభాష్ చంద్రబోసు బ్రదర్ శరత్ బోస్ కూడా మద్దతు ఇచ్చిన దాన్ని ఆపి బెంగాల్ని ఆ రోజు చీల్చి పశ్చిమ బెంగాల్ని భారత్కు వచ్చేటట్టు చేసినటువంటి వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ. అలాగే అస్సాముని భారత్లో కలిపినటువంటి వ్యక్తి గోపీనాథ్ బోర్డలాయ్. ఎందరో మహానుభావులండి, వాళ్ళందరికీ వందనాలు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.